ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market, తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ అందమైన పాల పాల కోడదూడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. మరి ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఎనభై ఐదు చెప్పినాను జత.
ఎనభై ఐదు వేలు జోడి అంట. జత వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఏ ఊరు మనది?
చిన్నమ్మాయి చిన్నమ్మాయి
చిన్నంబాయి మండలం అయినా పక్కన చిన్నంబాయి మండల కేంద్రం నుంచి వచ్చి వచ్చిండ్రు.
చిన్నమ్మాయి మండలమే.
అడిగిరు ఎవరన్నా మళ్ళీ వీటిని?
అడుగుతున్నారు, డెబ్బై వరకు అడిగారు.
ఎంత అడుగుతున్నారు? డెబ్బై వేల వరకు అడుగుతున్నారు. మరి మీరే అడిగిద్దాం అనుకుంటారు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తారు. మొత్తం ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
రెండు జతలు.
వ్యాపారం చేస్తుంటారా? ఇంకో జత కూడా ఉందంట, ఆ జత కూడా చూద్దాం. ఇవే జోడి?
ఇవి జోడి.
అవతలి అవతలి కూడా అవి ఎంత ఉంటాయి రేటు?
అవతలి ఎనభై ఐదు వేలు.
ఆ వీటికి కూడా ఎనభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. అవి అడిగిరే మళ్ళా?
అవి అడుగుతున్నారు డెబ్బై ఐదు వరకు అడిగారు. డెబ్బై ఐదు వరకు అడిగారు.
డెబ్బై ఐదు వరకు అడుగుతున్నారట వీటిని. మీరు అవి ఎంత అంటున్నారు మళ్ళీ ఫైనల్?
ఎనభై ఫైనల్.
ఎనభై అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? శివ. ఎవరికన్నా పాల పాల కోడిదూడలు కావాలంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు Shiva.
Eight three zero nine double six
Eight three zero nine double six one four nine seven.
nine seven.
Friends, మీకు నచ్చితే చిన్నంబాయి, వనపర్తి జిల్లా వీళ్ళది, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. పాల పాల కోడిదూడలే తెస్తుంటాను. ఏవంటే ఇవి, సీజన్ బట్టి ఏవంటే ఇవి.